రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారం రోజుకో కీలక మలుపు తిరుగుతూ ఉంది. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారంలో వాంగ్మూలం ఇచ్చేందుకు వచ్చినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారానికి అలాగే రాజకీయ పార్టీల ఎలక్ట్రల్ బాండ్స్కి సంబంధం ఉంది. ఫోన్ ట్యాపింగ్ చేసి కొంతమంది రాజకీయ నాయకుల్ని అలాగే మరికొంతమంది రియల్ ఎస్టేట్ దిగ్గజాలను భయపెట్టి వారి దగ్గర నుంచి బలవంతంగా కొన్ని రాజకీయ పార్టీలు ఎలక్టోరల్ బాండ్స్ని కొనుగోలు చేసేలా చేశాయి అంటూ నిన్న కొండా విశ్వేశ్వరరెడ్డి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
కొండా విశ్వేశ్వరరెడ్డి గారు నిన్న కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసుకి అలాగే రాజకీయ పార్టీల ఎలక్ట్రోరల్ బాండ్స్కి సంబంధం ఉంది అన్నట్లుగా ఆయన తెలియజేస్తూనే నా ఫోన్తో పాటుగా నా భార్య ఫోన్ కూడా ట్యాప్ చేశారు అంటూ నిన్న ఆయన కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే ఫోన్ ట్యాపింగ్ తీగ లాగితే మనకేంటి, కేసీఆర్ డొంక కదులుద్ది అనుకున్నాం. అసలు ఏకంగా బీఆర్ఎస్ డొంకే కదులుతోందా? ఇప్పుడు ఎలక్టరల్ బాండ్ డొంక కదులుతోంది. ఎందుకంటే ఎలక్టరల్ బాండ్స్కి ఫోన్ ట్యాపింగ్కి లింక్. ఇప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డి ఇచ్చినటువంటి వాంగ్మూలంలో ఆయన బయటకు వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి సంచలన విషయాలు ఏది, తను ఎవరికో భూమి అమ్మానని, ఆ భూమి అమ్మగా తనకి వచ్చిన డబ్బులు ఆ కొనుగోలుదారుణ్ణి బెదిరించి ఏంటి ఈ ఎలక్టరల్ బాండ్స్ కొనిపించారు. అంటే పదమూడు కోట్లు ఎలక్టరల్ బాండ్స్ అతనితో కొనిపించారంటే ఇవాళ ఎలక్టరల్ బాండ్స్ మీద ఇప్పుడు చర్చ. ఇప్పుడు మీరు చెప్పారు కొండా విశ్వేశ్వరరెడ్డిదే కాదు, నిన్న అనేక మంది వాంగ్మూలం ఇచ్చారు. రఘునందన్ రావు ఇచ్చాడు, లేకపోతే మన మీడియా హౌసెస్ ఓనర్స్ ఆయన ఎవరు ఏబిఎన్ రాధాకృష్ణ గారు, లేకపోతే ఇంకా అనేక మంది వచ్చిన నేపథ్యంలో కొండా విశ్వేశ్వరరెడ్డి చేసిన ఆరోపణలు చాలా తీవ్రమైనవి. ఎందుకంటే ఎలక్షన్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో బీఆర్ఎస్కి దేశంలో అత్యధికంగా ఎలక్టరల్ బాండ్స్ వచ్చాయి. రీజనల్ పార్టీస్లో హయ్యెస్ట్, అంటే మోస్ట్ ఇన్ఫ్లుయెంట్ రీజనల్ పార్టీగా ఐదు వందల ఎనభై కోట్లు మరి నీకు డొనేషన్స్ ఎలక్టరల్ బాండ్స్ రూపంలో వస్తే అందులో ఐదు వందల కోట్లు ఎలక్టరల్ బాండ్సే.
అంతా ట్యాపింగేనా? ఇప్పుడు ఇవాళ ట్యాపింగ్ నీకు కామధేనువా బీఆర్ఎస్ పార్టీ పాలిట?
అంటే పారిశ్రామికవేత్తల ఫోన్లు ట్యాపింగ్ చేశారు, రియల్ ఎస్టేట్ దిగ్గజాలకు సంబంధించినటువంటి ఫోన్లు ట్యాపింగ్ చేసి వారిని బెదిరించి వారి చేత అసలు ఈ రాజకీయ పార్టీలో ఎలక్ట్రల్ బాండ్స్ కొనుగోలు చేయించినట్లుగా బలవంతంగా కొన్ని కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఆయన కూడా అదే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి సార్?
అంటే ఏపీ లిక్కర్ స్కామ్ అది ఎంత అక్కడ భూకంపం సృష్టిస్తోందో, మనీ లాండరింగ్ ఏడు దశల్లో, మనీ రూటింగ్ ఐదు దశల్లో, ఇప్పుడు ఇక్కడ టెలిఫోన్ ట్యాపింగ్, ఇందులో కూడా మనీ రూటింగ్. అటు కొంతమంది అపార్ట్మెంట్లు కొనుక్కున్నారు, విల్లాలు కొనుక్కున్నారు, రియల్ ఎస్టేట్ దోపిడీ మీరు అన్నట్టు. కొంతమంది బంగారం, గోల్డ్ స్మిత్లను బెదిరించి బంగారపు జ్యువెలరీ షాపుల్ని బంగారం వసూలు చేశారని. అంటే కొంతమందిని ట్యాపింగ్ చేయమంటే అధికారులు అధికారికంగా కొంతమందిని చేయమంటే అనధికారికంగా వేల మందిని చేశారని.
ఇంతకీ ఆ బంగారం ఎక్కడ దాచారు సార్?
అది బంగారం ఎక్కడ దాచారు, అసలు రియల్ ఎస్టేట్లో ఎంత జరిగింది వసూళ్ళు అక్రమంగా, ఆ తర్వాత సెలబ్రిటీల బెదిరింపులు, ఆ హీరోయిన్లు వాళ్ళ కాపురాలు విచ్ఛిన్నం చేశారని. అంటే ఒక్క ట్యాపింగ్ ద్వారా భూకంపం అంటోంది అదే అనమాట. ఎన్ని రకాలుగా వీళ్ళు బెదిరింపులు, బ్లాక్మెయిలింగ్, పరాకాష్ట. ఇప్పుడు ఈ మొత్తం సిట్ నివేదిక ఇదంతా కూడా ఏది ఈ వాంగ్మూలాలు ఇవన్నీ కూడా రేపొద్దున సుప్రీంకోర్టు దగ్గర పెట్టి ఆ ప్రభాకర్ రావు, ఆ చీఫ్, ఆ మాజీ చీఫ్ ఉన్నాడు కదా, అతన్ని మరి ఏ విధంగా మీరు ఉపశమనం కల్పిస్తారు, అతన్ని కస్టడీకి ఇవ్వాల్సిందే, బెయిల్ మీద అతను ఉండటానికి వీలు లేదు, విచారణకు సహకరించమని సుప్రీంకోర్టు ఆదేశిస్తే అతను మాకు ఏమీ సహకరించట్లేదు కాబట్టి సిట్ కస్టడీకి అతను ఇవ్వమని ప్రభాకర్ రావుని రేపొద్దున అడగబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు బీఆర్ఎస్ అసెట్స్ పదేళ్ళు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ దేశంలో అత్యంత ధనిక ప్రాంతీయ పార్టీగా ఆవిర్భవించటం, దగ్గర దగ్గర దాని అసెట్సే మనం ఆ ఏడీఆర్ లెక్కలు వాటిల్లోనే చూస్తే నీకు దగ్గర దగ్గర ఎంత ఒక పదహారు వందల కోట్లు. అంటే ఎలా మరి ఈ విధంగా వీళ్ళు ఒక్కొక్క సంవత్సరం ఇంత ఇంత అసెట్స్ నీకు పోగేయగలిగారు? కేవలం బెదిరింపుల, పారిశ్రామికవేత్తలను బెదిరించి వసూలు చేయటం. ఈ ఎలక్ట్రల్ బాండ్స్ వసూలు చేసిన దాంట్లో ఆ ప్రుడెంట్ ట్రస్ట్ అంట. ఆ ప్రుడెంట్ ట్రస్ట్ అనేది అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ నీకు ఆంధ్రప్రదేశ్లో నీకు దగ్గర దగ్గర ఎనభై కోట్లు ఏమో ఎలక్ట్రల్ బాండ్స్ కొన్నారు. అసలు ఎవరిదా ప్రుడెంట్ ట్రస్ట్? అదేదో గ్యాంబ్లింగు లేకపోతే పేకాట ఇలాంటివి చేసుకునేటటువంటి వాళ్ళు, అంటే గేమ్స్, ఆన్లైన్ గేమ్స్ ఏవో నడిపేటటువంటి వాళ్ళు రాజకీయ పార్టీల ఎలక్ట్రల్ బాండ్స్ ఇంత పెద్ద ఎత్తున వందల కోట్లు కొనడం అంటే ఇప్పుడు తమిళనాడులో కూడా మనం చూసాం, అటు అన్నాడీఎంకే వాళ్ళ యొక్క ఎలక్ట్రల్ బాండ్స్ కొనడం. అంటే ప్రభుత్వాన్ని ఇవాళ అడ్డం పెట్టుకుని ఇవన్నీ కూడా దోచేయటం, ఆ దోచేసిన సొమ్ముని నువ్వు ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో లంచాలు ముడుపులుగా రాజకీయ పార్టీలకి ఇవ్వడం, ఇది వాళ్ళ దేశవ్యాప్తంగా దీనిపైన చర్చ జరగాలి. కొండా విశ్వేశ్వరరెడ్డి కేవలం ఇవాళ బీఆర్ఎస్ డొంక కదిల్చడం కాదు, మొత్తం రాజకీయ పార్టీలన్నిటికీ వచ్చిన ఎలక్ట్రల్ బాండ్స్ ఇవాళ ప్రశ్నార్థకంగా మారాయి, ప్రజల్లో చర్చనీయాంశంగా మారుతున్న నేపథ్యంలో.
సార్, పారిశ్రామికవేత్తల్ని అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి దిగ్గజాలని వారు అంటే వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేయించి వారిని బెదిరించి వారితో బలవంతంగా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి పార్టీ ఎలక్ట్రల్ బాండ్స్ కొనుగోలు చేయించారంటూ కూడా ఆయన చెప్తున్న నేపథ్యంలోనే నిజంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారి భార్య అయినటువంటి సంగీతారెడ్డి గారి ఫోన్ కూడా ట్యాప్ చేశారు అంటూ ఆయన చెప్తున్నారు. దాన్ని ఎలా చూడాలి సార్ అసలు?
అంటే ఇక ఎంత అనుమానం
అంటే అపోలోకు సంబంధించినటువంటి బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు ఆవిడ. ఆవిడని బెదిరించి బలవంతంగా ఆవిడతో కూడా ఏమైనా ఎలక్ట్రల్ బాండ్స్ కొనుగోలు చేయించారా? అసలు ఏం జరిగింది? ఎందుకు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అటువంటి వ్యాఖ్యలు చేస్తుంటారు?
అంటే ఒక అపోలో అండ్ అపోలో లాంటి ఒక ప్రముఖ సంస్థ ఏది అటు తమిళనాడులో, ఇటు ఆంధ్రప్రదేశ్లో, లేకపోతే ఇక్కడ హైదరాబాద్, తెలంగాణలో అలాంటి వాళ్ళ మరి ఫోన్లు కూడా ట్యాప్ చేశారంటే ఇక ఏ పారిశ్రామికవేత్తలు వీళ్ళని నమ్మి ఇక్కడ పెట్టుబడులు పెడతారు? ఇప్పుడు ఇది తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయటం. పెట్టుబడుల గమ్యస్థానంగా ఇవాళ తెలంగాణ, హైదరాబాద్ మనం చూసాం. కాస్మోపాలిటన్ సిటీగా వచ్చిందంటే అసలు నీకు అన్ని రాష్ట్రాల వాళ్ళు ఇక్కడ స్థిరపడటానికి వచ్చారంటే మనం చూసాం ఏది స్వల్ప కాలంలో హైదరాబాద్ ఎంత డెవలప్ అయిందో. ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తోంది, పరిశ్రమలు వస్తున్నాయి అనుకుంటే ఇప్పుడు ఈ మీరు ఫోన్లు ట్యాపింగ్ చేస్తే ఇప్పుడు ఇవాళ అపోలో మేడం ఫోన్ ట్యాపింగ్ జరిగింది, రేపొద్దున ఇంకెవరి పారిశ్రామికవేత్తల ఫోన్లు ట్యాపింగ్ కావాలన్న భరోసా మీరు ఇవ్వగలరా? వాళ్ళ భార్యల ఫోన్లు ట్యాపింగ్ చేయగలరన్న భరోసా ఇవ్వగలరా?
అంటే అసలు అపోలోలో ఏం జరుగుతుంది అని తెలుసుకునేందుకే సంగీతారెడ్డి గారి ఫో ఫోన్ ట్యాప్ చేసి ఉండొచ్చా, లేదంటే అసలు రాజకీయ
మొత్తం అపోలోలో ఉన్న ఇంకా ఎంతమంది ఎండీలు, డైరెక్టర్ల ఫోన్లు ట్యాపింగ్ అయ్యాయి? ఉపాసన మేడంది కూడా ట్యాపింగ్ చేశారా? రామ్ చరణ్ది కూడా ట్యాపింగ్ జరిగిందా? అంటే ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఇది ఒక బ్యాడ్ ట్రెడిషన్.
చిరంజీవి గారు
ఏది ఈ విధంగా పదేళ్ల బీఆర్ఎస్ పాలన ఇవాళ తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ని ఎంత ధ్వంసం చేసిందో నీకు ఒక్క ఈ ట్యాపింగ్ ఇన్సిడెంట్, ఈ ఒక్క కుంభకోణమే కారణం. ఇది కేవలం ఇంకా స్వల్పమే, ఇప్పటికి జరిగింది దర్యాప్తు ఎక్కడ కేవలం టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కూడా కొలిక్కి రాలేదు, ఇంకా ఎయిటీ పర్సెంట్ డిగ్ చేయాలి, తవ్వాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. దీన్ని లాజికల్ ఎండ్కి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఈ తప్పు, ఈ నేరం ఎవరు పాల్పడినా కఠినంగా శిక్షించాలి. ఇచ్చిన వాంగ్మూలాలన్నీ అందరూ ఏమని చెప్తున్నారు, వన్ సిక్స్టీ ఫోర్ ఇచ్చిన వాళ్ళు కానీ ఆ సాక్షులంతా కూడా పెద్ద ఆయన చెబితే చేశాం, పెద్ద ఆయన చెబితే చేశామంటున్నారు. ఇప్పుడు ఆ పెద్ద ఆయన ఎవరు? కేసీఆర్. ఇవాళ దీనికి బాధ్యత వహించాలి. ఆయన ముఖ్యమంత్రిగా పదేళ్లలో ఇంత పెద్ద ఎత్తున ట్యాపింగ్ జరిగిందంటే ఇక్కడే కాదు, నీకు ఆంధ్రప్రదేశ్లో మూడు వందల యాభై మంది ఫోన్లు ట్యాపింగ్ జరిగిందని మొత్తం ధ్వంసం చేశారు ఆధారాలన్నీ కూడా. ఇప్పుడు ప్రణీత్ రావు మనం చూసాం, ఎప్పుడైతే ఎన్నికల ఫలితాలు వచ్చాయో వెంటనే ఆ కార్యాలయం ఏది, ఆ ప్రభాకర్ రావు కార్యాలయంలో మొత్తం హార్డ్ డిస్క్లన్నీ ధ్వంసం చేసి పగలగొట్టి మూసీలో వేశారని, డాక్యుమెంట్స్ అన్నీ కూడా తగలబెట్టారని. ఇప్పుడు ఇది ఎలా బయటకు వచ్చిందంటే వీళ్ళు ట్యాపింగ్కి అనుమతి కోరుతూ పంపిన ఏజెన్సీలు మెయిల్స్ పంపాయి. వీళ్ళన్ని ఆధారాలు ధ్వంసం చేశారు, కానీ ఆ మెయిల్ దొరికింది. ఆ మెయిల్ కూడా నీకేంటి, ఆ నవంబర్ నెల ఆరు వందల యాభై మంది ఫోన్లో ఏమో ట్యాపింగ్ చేయమన్నారు కదా, మేము ఆ మీరు పంపిన నంబర్లన్నీ ట్యాపింగ్ చేసామని వచ్చింది. ఇప్పుడు రాధాకృష్ణ గారిని ఏబిఎన్ పిలిపించింది కూడా అదే, ఆయన నంబర్ కూడా అందులో ఉంది. అంటే ఇవాళ వీళ్ళందరూ మావోయిస్టుల మావోయిస్టుల సానుభూతి పరుల, వాళ్ళతో సంబంధాలు ఉన్నాయా, ఉగ్రవాదుల బిఆర్ నాయుడు గారు లేకపోతే రాధాకృష్ణ అంటే వీళ్ళ అభద్రత, వీళ్ళ అనుమానం ఏ స్థాయికి చేరింది?
ఓకే
ఇంకా దీన్ని అడ్డం పెట్టుకుని ఇక బెదిరింపులకు పాల్పడ్డారు, అక్రమ వసూళ్లకి పాల్పడ్డారు. చాలా లోతైన దర్యాప్తు జరపాలి. దర్యాప్తు చేస్తున్నటువంటి ఏజెన్సీకి ఎటువంటి అడ్డంకులు కూడా కల్పించాల్సిన కల్పించకూడదు. ఏది అది న్యాయస్థానాలు చూసుకోవాలి.
ఓకే
ఇవాళ సుప్రీంకోర్టు అయినా హైకోర్టు అయినా దీన్ని ఒక లాజికల్ ఎండ్కి ఆ సిట్ తీసుకువెళ్ళేలాగా, ఆ ఏసీబీ తీసుకువెళ్ళేలాగా రాష్ట్ర ప్రభుత్వ ఏజెన్సీకి సహకరించాల్సిన బాధ్యత అటు రాజకీయ పార్టీల పైన ఉంది, ఇటు ప్రజాప్రతినిధుల పైన ఉంది, న్యాయస్థానాల పైన కూడా ఉంది.
okay okay sir, thank you so much.
నమస్తే.